ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమో నమః. అచ్యుత ప్రాచ్యుత ప్రియమేధాసో అచ్యుత అత్యంత పుత్రగా
అర్చంత పుత్రకాదశమన్నక్షత ప్రార్చత భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమృతం దివి త్రిపాదోర్ధ్వపతై పురుషః పాదోऽస్యేహ భవాత్
భవ్యం ఆదిత్యా ఉపనిస్పృశమోగ్రం చేత్తారమతిరాజమక్రన్.
అరవాంచమింద్ర హవతా హవామహేయో గోజిద్ధాన ఆజమ్యా కేశవాయ స్వాహ.
కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
గోవిందాయ
ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. అర్ధంతు దేవానాం గమనార్థం దురాక్షసాం గురుగంఠారమంతత్ర దేవతా ప్రాణలాంఛనం. ఓం ఉద్దీప్యస్య జాతవేదో భగ్నిం నిరుడతిం మమ Jeevan చ దిశో దిశా సాధ్యం దీపం త్రైలోక్యం త్రివిరాపః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్
దీపం త్రైలోక్యతిమిరావహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వనవ్యాత్తం ఇష్టం ఉపనిస్పృశం మోగ్రం చేత్తారమతిరాజమక్రన్
నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమక్రన్ అనువాంచమింద్రహవతో హవామహేయో గోజిద్ధ నదితస్వదిద్యः ఇమన్నో యజ్ఞం విహవే జుహస్వాస్య కుర్మో హరివో మేదినం త్వా ఉద్దీప్యస్య నమో నమః.
మేదినంత్వా దీపరాజాయ విద్మహే సుప్రకాశ
సంసకలదత్తాత్మనే సకలోపచార పూజోస్తుతే శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః.
నారాయణాభ్యా నమః.
ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భోద్భవస్య లతా నామధేవత్యాः సాయి కృష్ణ నామధే సాయి కుషన్ నామధేయస్య సహ కుటుంబస్య ద్వాన్నమస్య.
లత సాయి కుశల్ సాయి కుశల్ సహ
శ్రీమాన్ గోత్రస్య
వర్ధతే ఓమాపోవాదికం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావాప పశువాపం నవాపామృతమాప సమ్రాడాపో విరాడాప స్మరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతాపోద్భవ స్మరాపో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి ఉదయస్మిన్ సన్నిధిం కురు.
దేవత భూర్భువస్సురా ఓం
కామేహ దక్షద్వరాహరాయ నమః.
దక్షాద్వరహరాయ నమః.
భగనేత్రవిదే నమః. వ్యక్తాయ నమః. సహస్రాక్షాయ నమః. సహస్రపదే నమః.
సహస్రపదే నమః. వర్గప్రదాయ నమః.
పవర్గప్రదాయ నమః.
నందాయ నమః.
అనంతాయ నమః. తారకాయ నమః. పరమేశ్వరాయ నమః. నిధనపతయే నమః. నిధనపదాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః.
ఊర్ధ్వాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
హిరణ్యాయ నమః.
హిరణ్యాయ నమః. హిరణ్యలింగ
హిరణ్యలింగాయ నమః. స్వర్ణాయ నమః. స్వర్ణలింగాయ నమః. దివ్యాయ నమః. దివ్యలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. సర్వాయ నమః. సర్వలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జ్వలాయ నమః. జ్వలింగాయ ఓం ధాతా పురస్తాత్యమదాయ విద్వాన్మృతస్తతస్రः తమేవం విద్వానమృతా హి భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే.
విద్వాన్ మృతరస్యరస్రः
ఆంతో యజమానం యర్ధారు రువ్యజానో మయిషశర్మయగం సదస్మినో హవే పురోహోదః పురుక్షో సనః ప్రజాయై హర్యస్వ మృడయేంద్రమానో రీరిశో మాపరాధాः येन సపత్నా అపతే భవంతింద్రాగ్నిభ్యామబాధామహేతాస్వదిద్యः ఇమన్నో యజ్ఞం విహవే జుహస్వాస్య తం సాక్షాదాత్మాసి నిత్యం అర్థం వచ్మి సత్యం వచ్మి అవతు మాం అవవక్తారం అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్.
యజమానం
వాంగ్ వాంగ్మయస్త్వం చిన్మయః తం ఆనందమయస్త్వం బ్రహ్మమయః తం సచితమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్వో జాయతే సర్వం జగదిదం సువరో గణాదీం పూర్వముచ్చార్య అకారో మధ్యమ రూపం అనుస్వారపశ్చాహితా సంధిః సైషా గణేశ విద్యా గణక ఋషిః నిచుక్తం ఆవిర్భూతం తుష్ట్యాద్యౌ ప్రకృతే ధన్వా ప్రతిహితాభిరస్తాः బృహస్పతే పరింద్రస్య వృష్ణో వరుణస్య రాజ్ఞ ఆదిత్యానాం మరుతాగుం శ్రద్ధ ఉగ్రం మహామనసాం భువనద్యవానాం ఆదిత్యానాం మరుతాగుం శ్రద్ధ ఉగ్రం మహామనసాం భువనద్యది
ఘోషో దేవా మహామనసాం భువనద్యవానాం ఘోషో దేవాయ భవంతస్మాను దేవాహవతా హవేషు
ఉద్ధర్షయమగమన్నాయుధానిత్సుప్తనాం మామకానాం మహాగుంసి రుద్రహన్ వాజినాన్ వాజినాన్ యుధృతానాం జయతామేతు ఘోషః అంతజలతిరాణస్సంతు బాహవः ఇంద్రో వసః ఇంద్ర ఆసాన్నేతా బృహస్పతిర్దక్షిణాయే ఇంద్రపత్ని వ్యాపిని సరసజయ వాయుమతే జలశయనే స్వయం ధారాయా సత్యం భో పరిమేధిని సోపరిదత్తంగాయ హిరణ్యవర్ణాం హరణీం సువర్ణస్రజాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదం శ్రీమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే.
ఉద్రత్రహన్ వాజీనాం వాజీనాం నిర్రథానాం ఉపప్రేతజైతరాణः సరావస్తు
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతి నానవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ప్రసాద ఫల సిద్ధ ధన్వనాగా ధన్వనాగింజయేమ ధన్వనా తీవ్రా సమదో జయేమ.
या
పుష్పాయ సపుష్పణేః బృహస్పతిర్వాస్థానో ముంచంతమగంహసः. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు తే విభావరిదివో అభ్రస్య విద్యుతః.
గ్రూప్ కూడా తీసుకో.
Ready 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 sir, ready. Smile.
So ముందుగా వచ్చిన మీడియా మిత్రులకి సో ముందుగా వచ్చిన మీడియా మిత్రులకి ఆ, మరియు సినీ సినీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. యా.
అంతే వాల్యూమ్ డైరెక్టర్కి, మాక్సిమం వాల్యూమ్ బ్యాటరీ అంతే.
సో బేసికలీ టూ థౌజండ్ ట్వెల్వ్లో నా జర్నీ మొదలైంది. సో అనుకోని ఎన్నో మలుపులు తిరిగి తిరిగి లాస్ట్కి మీ ముందు డైరెక్టర్లా కూర్చోబెట్టింది. మొదటగా నేను thanks చెప్పుకోవాల్సింది లత మ్యామ్కి for making this project happening. ఆవిడ లైక్ లిటరల్లీ అదృష్టం ఉండాలి అలాంటి Producer దొరకాలంటే, because ఒక ప్రాపర్ కంఫర్ట్ జోన్ మా అందరికీ ప్రొవైడ్ చేశారు. లిటరల్లీ అదైతే గాడ్ బ్లెస్సింగ్ అని చెప్పుకోవాలి. And too many cameras, yeah. So ఒక సైఫై డ్రామా అండి ప్రాజెక్ట్. చాలా కొత్త కథతోనే మీ ముందుకు వస్తున్నాము. ఆ, ఈరోజు ఓటీటీ ఉన్న కాలంలో like almost everyone is a judge today. So కథను ఎంచుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి ఈ- అండ్ ఇలాంటి పొజిషన్లో. సో ఏ స్టాండర్డ్ తగ్గకుండా ఒక ప్రాపర్ పాన్ ఇండియా కథను మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. అండ్ డెఫినెట్లీ ఇది ఆ, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడే కన్నా వన్స్ అన్నీ ఫినిష్ అయ్యాక మాట్లాడితే బాగుంటుందని. సో ఇంకా I don't want reveal the story yet, కానీ ప్రాపర్ సైఫై స్టోరీ ఇది. Yeah, and thanks everyone for coming. Yeah, so ఇంకా మిగతా మాటలన్నీ కూడా తర్వాత అప్కమింగ్ ఈవెంట్స్లో మాట్లాడుకుందాము. అప్పటికి ఇంకా కొంచెం ధైర్యం తెచ్చుకుని ముందు ఇంకా బెటర్గా మాట్లాడడానికి ట్రై చేస్తాను. So yeah, thanks again, thanks everyone for coming and blessing us. ఇలాంటి సపోర్ట్ మీరు ఎప్పుడు కూడా ఈ ఆ, ఈ సినిమా అయ్యేంత వరకు కూడా సేమ్ సపోర్ట్ మీరు ఇస్తారని కోరుకుంటూ thanks a lot.
Hi, నమస్తే. నా పేరు Bablu Prithviraj.
పెళ్ళి సినిమా తర్వాత నేను అప్పుడు చేసిన అన్ని సినిమా ఓపెనింగ్ ఇంత గ్రాండ్గా, అన్ని medias, you know it was like that. తర్వాత నేను ఒక గ్యాప్ తీసుకున్నాను. గ్యాప్ తీసుకుని తర్వాత రిటర్న్ వచ్చిన తర్వాత మొత్తం కల్చర్ మారిపోయింది. ఒక మైక్ ఇచ్చి ఒక స్మాల్ కెమెరాతో, సార్ మీరు మాట్లాడితే సార్ ఇది మొత్తం అందరికి ఇచ్చేస్తాను సార్. సో ఆ కల్చర్ మారిపోయింది. ఆ, నిన్న ఒక ఓపెనింగ్ చేశాను, మొన్న ఒక ఓపెనింగ్ చేశాను, అక్కడ కూడా ఒక స్మాల్ స్కేల్లో చేశారు. కానీ ఈరోజు మళ్ళీ ఆ, ఈ గ్రాండియర్, ఈ ఈ atmosphere shows the the quality of this film. One, like the director said, we have a wonderful uh, producer, Lata ma'am, and uh, a very inspiring, aspiring uh, newcomer, uh, hero. Okay, and uh, నేను దీ ఈ సినిమాలో I'm do అదే Director అడిగాను, నేను చెప్పొచ్చా నా క్యారెక్టర్ గురించి, నా నా ఆ, నా పాత్ర గురించి నేను చెప్పొచ్చా? వద్దు సార్, చెప్తే మొత్తం సినిమా అర్థమైపోతుంది. బట్ ఈ సినిమా కోసమే నా హెయిర్ కలర్ మార్చాను. అండ్ దీంట్లో ఒక పాజిటివ్ క్యారెక్టర్ అండ్ అంటే Director వచ్చి కథ చెప్పినప్పుడు నేను ఎంత ఎక్సైట్ అయ్యానంటే, ఎప్పుడు సార్ సినిమా, ఎప్పుడు సార్ షూటింగ్, ఎప్పుడు? సో పర్సని ఆఫ్టర్ అనిమల్ నా కెరియర్ మారిపోయింది, సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయింది, గ్రేట్ కమ్బ్యాక్ అని అందరు అంటున్నారు, which is true. At the moment I'm doing eighteen nineteen Telugu films, one Hindi, six Telugu, six Tamil, sorry six Tamil and five web series. So దాంట్లో one of the best projects అంటే ఈ సినిమాయే. And I have three cinemas releasing next month, అంటే ఈ మంత్, కమింగ్ మంత్లో ఒకటి ఓ బామ్మ అయ్యో రామ and Jaat on the tenth and Arjun son of Vyjayanthi I P S. So those are my fantastic films which are releasing. And after that ఇన్ని సినిమాలు I think this is one of my one is gonna be one of my best films, best character. And maybe like director said, the next uh, event lo we will be able to tell you more about my character, my as the pro- film progresses. Uh, uh, and the director is a very talented man. Uh, he's very shy today, but he's somebody who's very clear cut. మొన్న ఒక ఫోటో షూట్ చేసాం, దాంట్లో నాకు అర్థమైపోయింది అంటే he somebody who will not leave until he gets the full juice. So he's a very good director. See, <laughs> his team is laughing. He says, yeah, we know. <laughs> So This film is is definitely a film that you guys should watch out for. Next they will announce the title and so on and so forth. ఈరోజు మీ అందరికీ మీ ఇచ్చిన సపోర్ట్కి thank you so much. With your blessings we start today. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను Kushalraju. ఫెస్టివల్ అయినా కూడా మీడియా వాళ్ళు టైం తీసుకొని మా ఈవెంట్ని కవర్ చేయడానికి వచ్చినందుకు చాలా చాలా thank you. ఫస్ట్గా I would like to congratulate my director on making this film. And during my entire launch process మా అమ్మ చాలా కేర్ తీసుకున్నారు ఇన్ the selection process కానీ and in the quality output. మీ అందరికీ చాలా నచ్చుతుందని ఆశిస్తూ ఉన్నాను. అండ్ వివి వినాయక్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వివి వినాయక్ గారికి, uh, బెల్లంకొండ uh, శ్రీనివాస్ గారికి. And I would like to thank my director Prithviraj sir, my D O P Amar గారు and my whole assistant directors team. Thank you so much for putting your blood and soul into it, and I'm looking forward for this film. Last but not the least, మా బాబీ, నా డార్లింగ్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి. He's the pillar of my film. So thank you, whole team. Thanks for making this happen.
Media మిత్రులందరికీ సాదరంగా ఈ అకేషన్కు ఆహ్వానిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను మొదట Producer, లేడీ ప్రొడ్యూసర్గా నాకు ఎక్స్పీరియన్స్ లేదండి. కాకపోతే మా బాబు కోరిక మేరకు నేను Producer అవ్వాల్సి వచ్చింది. మొదటగా ఆర్కే గారు నాకు స్టోరీ వినిపించినప్పుడు I was excited అండి. చాలా బాగా ఉంటుంది. ఈ కొత్తదనాన్ని కోరుకునే వీక్షకులందరికీ కూడా ఒక కొత్త సినిమాని పరిచయం చేస్తున్నారు. అందులో పృథ్వీ గారి క్యారెక్టర్ చెప్పాలంటే అమేజింగ్ క్యారెక్టర్ అండి. మీకు చాలా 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 నచ్చుతుంది. పాజిటివ్ షేడ్స్ ఉన్నాయి, నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి మూవీలో. కామెడీ ఉంది, లవ్ ఉంది, అంత సమపాళ్ళలో ఉన్నాయి. మీకందరికీ వీక్షించే ప్రేక్షకులందరి హృదయాలకు అరే ఇలా జరిగిందా, మనం ఇలా ఊహించుకుంటారు. వాళ్ళని వాళ్ళని ఆ క్యారెక్టర్లో లీనమైపోయి అప్పుడే అయిపోయిందా మూవీ అనిపించేట్టుగా తీస్తూ ఉన్నారు మా Director ఆర్కే గారు. నేను మా టీము మెయిన్ పిల్లరు బాబీ గారండి. Bobby not only child friend, childhood friend of my son, ఒక మెయిన్ పిల్లర్ లాగా ఈ మూవీకి నిలబడ్డాడు. అండ్ పృథ్వీ గారి గురించి చెప్పాలంటే కొత్త, మేము ఫీల్డ్కి కొత్త అయినా కూడా ఆయన మాకిచ్చే సజెషన్స్ మా బాబుకు, ఎస్పెషల్లీ మా బాబుకు అన్నీ ప్రతి పాయింట్లో కూడా ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పుకుంటూ గైడ్ చేస్తున్నందుకు, ఒక మానిట ఏమంటారు మెంటార్గా మెంటార్గా గైడ్ చేస్తున్నందుకు పృథ్వీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
Thank you, thank you, thank you.
అట్లాగే Jeevan master, fight master Jeevan గారికి, మా Director గారికి, బాబీ గారికి, మా డిపి అమర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మీడియా మిత్రులందరికీ వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ, అట్లాగే ప్రత్యేకంగా విచ్చేసిన ఎస్వి కృష్ణారెడ్డి గారికి, అచ్చిరెడ్డి గారికి, వివి వినాయక్ గారికి మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే డాలీ గారికి, Vashishtha గారికి, రవికుమార్ గారికి, మా Music Director Sricharan Pakala గారికి, అట్లాగే అతిథులందరికీ కూడా మా సాగర సహృదయంతో ఆహ్వానము, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీడియా మిత్రులకు అందరికీ వన్స్ అగైన్ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
నా నమస్కారం. ఈ స్టోరీ ఎంత బాగుంటుందంటే మాటలు చెప్పడానికి లేదు. చాలా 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 బాగుంటుంది. స్టోరీ ఉన్నప్పుడు నేనే షాక్ అయినా, అంత బాగుంటుంది. Picturization and everything is very good, very very good. అసలు ఆ Hero సార్ కూడా సపోర్టింగ్, ఆయన కష్టం ఇంకా ప జర ఏమంటారు, ఆ స్టోరీకి ఇంక ఇన్వాల్వ్ అయిపోయి ఆయన బాడీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకొని ఆయన బాగా ఇన్వాల్వ్ అయిపోయి చాలా బాగా కష్టపడుతున్నారు అసలు ఈ సినిమా కోసం. అంతే కష్టంగా అందరు మాకు అందరికీ సపోర్టింగ్, అందరు ఆర్టిస్టులు అందరు చాలా సపోర్టింగ్ ఇస్తున్నారు Hero సార్కి. ఆయన కూడా బాగానే మాకు అందరికీ గుడ్ విల్గా ఉంది. ఇంకా మంచి జరగాలి, పెద్ద సినిమా హిట్ కావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎంటైర్ Team అందరికీ కంగ్రాచులేషన్స్ అడ్వాన్స్గా. చాలా మంచి సినిమా తీయబోతున్నాం అందరం. మీరు అందరు సపోర్ట్ చేసి ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hi, this is Kriti Shetty. Please subscribe to
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath. Please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్.